హాయ్ ఫ్రెండ్స్, మనిషి జీవితం భూమి మీదకు రాకముందు ఎక్కడ ఏ విధంగా ప్రారంభమైంది? పుట్టకముందు మనిషి పరుగు పందెం ఎలా ఉండేది? చూడటానికి పురుగుగా ఉన్న మనం మనిషిలాగా ఎలా మారాము? ఇలా పుట్టకముందు మనం చేసిన ఒక ఎక్స్ట్రాడినరీ పందెం గురించి పూర్తి సమాచారం మీ ముందు పెడతాను, కాబట్టి జాగ్రత్తగా వినండి. మొదటగా మనిషి జీవితం తండ్రి నుండి ఒక పురుగుగా ప్రారంభమవుతుంది. దానిని మనం శుక్రకణం అంటే స్పర్మ్ అని పిలుస్తాం. సాధారణంగా పురుషుడిలో సెమన్ అంటే మనిషి శరీరంలో ఇది ఒక రకమైన స్పెషల్ ఫ్లూయిడ్గా తయారవుతుంది. దీనిని మనం సింపుల్గా వీర్యం అంటాం. ఈ వీర్యంలోనే సుమారుగా ఇరవై కోట్ల శుక్రకణాలు ఉంటాయి. ఇది కొందరి ఆరోగ్యాన్ని బట్టి ఎక్కువ ఉంటే కొందరి ఆరోగ్యాన్ని బట్టి తక్కువగా ఉంటాయి. వాటిని మనం శుక్రకణాలు అని పిలుస్తాం. పురుషుడు స్త్రీతో కలిసిన తరువాత ఈ సెమన్ ఎజాకులేషన్ జరుగుతుంది. అంటే పురుషుడి వీర్యం స్త్రీ వజైనాలోకి ప్రవేశిస్తుంది. ఈ వీర్యంలో ఉన్న శుక్రకణాలను మనం డైరెక్ట్గా చూడటం అసాధ్యం. కేవలం స్పర్మ్ మైక్రోస్కోప్తో మాత్రమే చూడగలం. సాధారణంగా ప్రతి నెల స్త్రీ అండాశయంలో ఒక ఎగ్ రిలీజ్ అవుతూ ఉంటుంది. పురుషుడి వీర్యం స్త్రీ వజైనాలోకి ప్రవేశించినప్పుడు అప్పటికే స్త్రీలో ఎగ్ రిలీజ్ అయ్యి ఉంటే ఆ ఎగ్ ఫాలోపియన్ ట్యూబ్లోకి వచ్చి శుక్రకణం కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఈ కోట్ల శుక్రకణాలు అన్ని ఎగ్ కోసం వెతుకుతూ ఒకటికి ఒకటి పోటీ పడి తమ పరుగును ఒకేసారి మొదలు పెడతాయి. మన మొదటి పరుగు పందెం అక్కడే మొదలైంది. ఇది ప్రతి శుక్రకణానికి ఒక ఛాలెంజింగ్ రేస్. ఎందుకంటే సాధారణంగా మనం భూమి మీద ఈ సంవత్సరం పరుగు పందెంలో కానీ ఓడిపోతే నెక్స్ట్ ఇయర్ పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ పురుషుడి నుండి విడుదలైన కోట్ల శుక్రకణాలకు ఒక్కసారి మాత్రమే పోటీ ఉంటుంది. ఆ కోట్ల శుక్రకణాలలో ఎగ్ ఒకసారి ఒకదానికి మాత్రమే తనలోకి వచ్చే అవకాశం ఇస్తుంది. ఓన్లీ ఒక్క శుక్రకణం మాత్రమే ఎగ్తో కలిస్తే మిగిలిన శుక్రకణాలకు ఎగ్తో కలిసే అవకాశం ఉండదు. ఎవరికైనా ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ పిల్లలు పుడితే దాని అర్థం ఒకేసారి రెండు లేదా అంతకన్నా ఎక్కువ శుక్రకణాలు ఎగ్ లోపలికి వెళ్ళాయి అని అర్థం. ఒకవేళ ఆ పోటీలో గనక ఓడిపోతే, అంటే ఫాస్ట్గా వెళ్ళి ఎగ్తో కలవకపోతే మిగిలిన శుక్రకణాలు అన్నీ చనిపోయి నేల రాలుతాయి. మనం కూడా అలా పోటీ పడి ఆ పోటీలో కానీ విజయం సాధించలేకపోతే ఈరోజు మనం ఉండేవాళ్ళం కాదు. మనకు బదులుగా వేరే శుక్రకణానికి సంబంధించిన వారు ఉండేవారు. వాటి ప్రయాణం ఒక అద్భుతం. అది ఎలా జరుగుతుందో చూద్దాం. ఇక్కడ నుండి కొన్ని కొత్త కొత్త పదాలు వస్తాయి, టెన్షన్ లేకుండా జాగ్రత్తగా వినండి. శుక్రకణాలు వజైనా ద్వారా లోపలికి వెళ్ళి సర్విక్స్, గర్భాశయం దాటి ఫెలోపియన్ ట్యూబ్లోకి చేరుతాయి. ఈ ప్రయాణంలో చాలా శుక్రకణాలు నశిస్తాయి. కానీ అద్భుతమైన బలమైన శుక్రకణం మాత్రమే అండాన్ని చేరి ఎగ్తో కలుస్తుంది. అలా కలిసిన వెంటనే ఫెర్టిలైజేషన్ జరుగుతుంది. దాంతో కొత్త జైగోట్ ఏర్పడుతుంది. ఆ జైగోట్ చిన్న చిన్న కణాలుగా విభజించుకుంటూ క్రమంగా ఎంబ్రియోగా మారి అభివృద్ధి చెందుతుంది.
ఈ ఎంబ్రియో గర్భాశయంలో సురక్షితంగా అంటుకుని అక్కడే పెరుగుతూనే ఉంటుంది. ఈ సమయంలో మానవ శరీరానికి కావలసిన చిన్న చిన్న అవయవాలు, రక్తనాళాలు, గుండె, చిన్న చేతులు, కాళ్ళు, నరాలు వంటివి రూపుదిద్దుకుంటాయి. ఈ సమయంలో శిశువు ఇంకా చాలా చిన్నదే, అంటే కొలవటానికి మిల్లీమీటర్లో మాత్రమే కొలుస్తారు. కానీ వృద్ధి వేగంగా జరుగుతుంది. ఈ దశలో తల్లి కొంచెం అలసటగా, వాంతులు రావటం లేదా విరోధంగా ఉండటం ఇలాంటి లక్షణాలు ఎదుర్కొంటుంది. ఎందుకంటే స్త్రీ శరీరంలో ఉన్న హార్మోన్లు చాలా చురుకుగా పనిచేస్తాయి. ఎంబ్రియో తర్వాత ఫీటస్గా మారుతుంది. ఫీటస్లో కళ్ళు, చేతులు, ముక్కు, నోరు, కాళ్ళు స్పష్టంగా రూపుదిద్దుకుంటాయి. శిశువు తల్లి గర్భంలో చిన్న చిన్న కదలికలు చేస్తూ, తన కాళ్ళు చేతులు ఆడిస్తూ కండరాలు మరియు నర వ్యవస్థను అభివృద్ధి చేసుకుంటుంది. ఈ సమయంలో తల్లి కూడా ఆ కదలికలను గమనించగలదు. క్రమంగా శిశువు తన చుట్టూ ఉన్న పరిసరాలను అనుభవిస్తూ బయట ప్రపంచానికి అలవాటు పడేలా అభివృద్ధి చెందుతుంది. ఈ ఫీటస్ ఇంకా ఎక్కువగా డెవలప్ చెందుతుంది. గుండె, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, జీర్ణ వ్యవస్థ పూర్తి స్థాయిలో పనిచేయడం మొదలవుతుంది. ఫీటస్ తల్లి గుండె నుండి వచ్చే శబ్దాలు, బయట నుండి వచ్చే శబ్దాలు, కదలికలను గమనిస్తుంది. మానసిక మరియు శారీరకంగా అభివృద్ధి చెందుతుంది. శరీరంలో కొవ్వు ఏర్పడుతుంది, కండరాలు బలపడతాయి, ఎముకలు గట్టిగా మారుతాయి. ఈ ఫీటస్లో బేబీ చాలా వేగంగా డెవలప్ కొనసాగుతుంది. చివరి దశలో బేబీ పుట్టడానికి సిద్ధంగా ఉండి తలకిందులుగా తన పొజిషన్ చేంజ్ చేస్తుంది. అన్ని అవయవాలు పూర్తిగా పనిచేయడానికి సిద్ధంగా ఉంటాయి. బయట జీవితానికి సిద్ధమవుతుంది. బేబీ కదలికలు, గుండె రక్తాన్ని పంపు చేయడం, కండరాల నియంత్రణలతో పూర్తి అభివృద్ధి దశలను ముగుస్తుంది. బేబీకి అవసరమైన ఎనర్జీ తల్లి రక్తం ద్వారా వస్తుంది. తల్లి తినే ఆహారం జీర్ణమవుతూ న్యూట్రియంట్స్ అంటే కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, క్రొవ్వులు, విటమిన్లు అన్నీ కూడా తల్లి రక్తంలోకి చేరతాయి. ఆ న్యూట్రియంట్స్ మరియు ఆక్సిజన్ ప్లాసెంటా ద్వారా అంటే పేగు ద్వారా బిడ్డకు వెళ్ళి బిడ్డ శరీర కణాల్లో మెటబాలిజం ద్వారా ఎనర్జీగా మారుతాయి. ఈ ఎనర్జీ వల్ల బేబీలో కదలికలు రావటం, అవయవాలు అభివృద్ధి చెందటం, కండరాల్లో కంట్రోల్ ఉండటం జరుగుతాయి. ఈ ప్రక్రియ అంతా కూడా తొమ్మిది నెలలుగా పడుతుంది, అంటే ముప్పై ఎనిమిది నుంచి నలభై వారాల వరకు. తల్లి శరీర పరిస్థితులు, హార్మోన్లు, ప్లసెంటా, బేబీ హెల్త్ ఆధారంగా పుట్టే సమయం కొంచెం ముందుగానో లేదా కొంచెం ఆలస్యంగానో మారవచ్చు. మన జీవితం స్పర్మ్ మరియు ఎగ్ కలయికతో ప్రారంభమై చిన్న జైగోట్గా మారి ఎంబ్రియో, ఫీటస్గా అభివృద్ధి చెందుతూ చివరిగా పుట్టు వరకు వస్తుంది. సిమెన్లో స్పర్మ్స్ ఉండటం, స్పర్మ్స్ ప్రయాణం చేయడం, ఫర్టిలైజేషన్ జరగటం, చివరికి ఒక మానవ శరీర ఆకారం కలిగిన బిడ్డగా గ్రోత్ అవ్వటం ఒక మిరాకిల్. చిన్న పురుగుగా నుండి మనం ఈ ప్రపంచంలోకి రావడం అంటే నిజంగా అది అమేజింగ్ ప్రాసెస్. ఈ వీడియోలో మీకు life before birth ఎంత ఎక్స్ట్రాడినరీగా ఒక చిన్న పురుగు బిగ్ మిరాకిల్గా ఎలా మారిందో చూసాం. సో మనమందరం ఒక మిరాకిల్స్ అని గుర్తుపెట్టుకోండి.
చిన్న చిన్న విషయాలకు ప్రాణాలను తీసుకోకండి. ఎందుకంటే మన పుట్టుక జరిగింది అంటే మన మరణ దినం కూడా జరిగింది అని అర్థం. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి కావలసిన వారికి కూడా షేర్ చేసి వారికి అవగాహన కూడా కల్పించండి. మీకు దేని మీదనైనా వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి. చాలా సులభమైన పద్ధతిలో మీకు వివరిస్తాను. Thank you very much.